రైట్, అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై విచక్షణారహితంగా దాడి చేయడంపై సర్వత్రా నిరసన వ్యక్తమవుతోంది. ప్రభుత్వ కార్యాలయంలో అనధికార హోదా అనుభవించాలని చూసిన సుదర్శన్ రెడ్డికి అడ్డు చెప్పినందుకే దళితుడైన ఎంపీడీఓపై దాడికి పాల్పడినట్లు పోలీసులు చెబుతున్నారు. అయితే ఇప్పటికే ఎంపీడీఓపై దాడిని పలువురు ఖండించారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ నేతల చేతిలో గాయపడిన ఎంపీడీఓ జవహర్ బాబును AP deputy CM Pawan Kalyan పరామర్శించారు. కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన్ను పవన్ పరామర్శించి మెరుగైన వైద్యం అందించాలన్నారు. అనంతరం వైసీపీ నేతల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 11 సీట్లకు పరిమితం చేసిన వైసీపీ నేతలకు అహంకారం తగ్గలేదన్నారు. ఇటు ఎంపీడీఓ జవహర్ బాబుపై దాడి చేయడం అమానుషమన్నారు. అహంకారంతో కళ్ళు నెత్తికెక్కాయని ఫైర్ అయ్యారు. ఇష్టానుసారంగా చేస్తానంటే ఊరుకునేది లేదని, ఇది కూటమి ప్రభుత్వం అని వైసీపీ సర్కారు కాదన్నారు. అధికారుల మీద దాడి చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
దాడి చేయడం అనేది కొత్త కాదు జల్లా సుదర్శన్ రెడ్డి గారికి. గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ప్రతాప్ గారి మీద దాడి చేశారు, శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు, అలాగే శ్రీనివాసులు రెడ్డి గారి మీద దాడి చేశారు. ఇది వీళ్ళ రాజ్యాలు అనుకుంటా ఉన్నారు. ఇష్టానికి మేము చేసుకోవచ్చు. జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే, రూమ్ తాళాలు అడిగారు, మీ అమ్మగారికి ఇస్తాం, అది ఆవిడ మండల పరిషత్ ఆవిడ పదవి ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఇవ్వమంటే ఎందుకు ఇవ్వం అని చెప్పి వాళ్ళ మనుషులు దాడి చేసి అమానుషంగా కొట్టారు. ఆయనకి హై బీపీ ఉన్న వ్యక్తి, హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి, పైగా కూర్చోబెట్టి కులాన్ని దూషించడం, దీనికి వీళ్ళ అహంకారానికి కులం విలువ ఏం లేదా. ఎవరైనా సరే నేను వీళ్ళందరికీ ఇదే చెప్తున్నాను, మీకు గత ప్రభుత్వంలా కాదు, ఇది ఇష్టారాజ్యంగా చేస్తాం, మేము కూర్చున్న వ్యక్తులం కాదు. మేము సాక్షాత్తు నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసినా శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని. అలాంటిది మీరు ఇష్టారాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏ మాత్రం ఉపేక్షించాం. ఎస్పీ గారికి చెప్పాం, కలెక్టర్ గారు దృష్టికి తీసుకొచ్చాం. అహంకారం నడినెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది. అహంకారం తీస్తాం, తోలు తీసి కింద కూర్చోబెడతాం. మీకు ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నా తెలియట్లా. మీకు అహంకారాలు పెరిగిపోయిన మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో, ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం. మీకు ఇష్టారాజ్యంగా చేయకండి. అహంకారంతో నడి నెత్తి మీద కళ్ళు నెత్తికెక్కాయి మీకు. ఈ ప్రభుత్వం చాలా త్రికరణ శుద్ధిగా అందరం కూర్చొని మేము కలిసికట్టుగా ఉన్నాం ఇక్కడ. ఇది కూటమి ప్రభుత్వం, ఇది వైసీపీ ప్రభుత్వం కాదు. ఇది ఇష్టారాజ్యంగా మీరు చేస్తారంటే కామ్గా కూర్చునే ప్రభుత్వం కాదు. మీకు ఎలా చేస్తే, ఎలా నియంత్రిస్తే మీకు కిందకు వస్తారు, మేము చేస్తాం. మీరు గాల్లో విహరిస్తా ఉన్నారు. 11 సీట్లు వచ్చిన ఇంకా గాల్లో విహరిస్తున్నారు. మొత్తం మీకు ఎలా కిందకి దించాలో మాకు బాగా తెలుసు, చేసి చూపిస్తాం. ఇదే కాదు, సందర్భంగా ఏ నాయకులకైనా సరే అధికారుల మీద దాడి చేసినా, అధికారులు విధులు నిర్వహిస్తుంటే అడ్డుకున్నా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి.
ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ పై వైసీపీ మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ కడప జిల్లాలో పర్యటించి రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న జవహర్ బాబును పరామర్శించారు. ఆధిపత్యం అహంకారంతో అధికారులపై దాడులు చేస్తున్నారంటూ వైసీపీ నేతలు పవన్ నేతలపై పవన్ ఫైర్ అయ్యారు. ఈ నేపథ్యంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి స్పందించారు. ఎంపీడీఓ రెచ్చగొట్టడంతోనే సమస్య పెద్దదైందన్నారు. సో డిప్యూటీ సీఎం వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలన్నారు. అసలు ఘటన జరగకముందే టీడీపీ నేతలు అక్కడికి ఎలా వెళ్లారు అని ప్రశ్నించారు. సో ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని కోరారు. నిజాలు తేలిన తర్వాత వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఒక బాధ్యతమైనటువంటి పదవిలో ఉన్నప్పుడు ఎలాగ వ్యవహరించాలి, ఒక అంశం పైన మాట్లాడేటప్పుడు వెనక ఏం జరిగింది, ఎందుకు జరిగింది అటువంటిది కూడా అడగలేని పరిస్థితిలో మీరు ఉన్నారు అని అంటే, కేవలం వైసీపీ నాయకులు ఏదో చేశారని ఎక్కడన్నా వచ్చేస్తే వెంటనే దాన్ని ఏదో రియాక్ట్ అయిపోయి మేము వాళ్ళని దొక్కుతాం, రాయలసీమ యువతను గురించి చులకనగా మాట్లాడతాం, రాయలసీమ పరిస్థితి నుంచి పదే పదే హేళనగా చేస్తాం. గతం నుంచి మీకు అలవాటు అయిపోయింది చంద్రబాబు నాయుడు గారు పరిపాలన మొదలైనప్పటి నుంచి.